నమస్కారం. Welcome to Lucky vlogs. నీకోసమే నా గుండె. ఒక చిన్న పల్లెటూరు. ఆ గ్రామం అందంగా ఉంటుంది. పచ్చని పొలాలు, పసుపు రంగు పూలు, పొదల మధ్యలో బరువెక్కిన జానపద సువాసనలతో కూడిన జీవనం. ఈ గ్రామంలో సూర్య ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు. సూర్య విద్యార్థి జీవితం కొనసాగిస్తూ జీవితంలో ఉన్నతమైన చదువులు చదవాలని, కుటుంబాన్ని గర్వపడేలా చేయాలని కలలు కంటున్నాడు. ఒకరోజు సూర్యకి అతని చిన్ననాటి స్నేహితురాలు ప్రియ విజయవాడ నుండి వస్తుంది. ప్రియ చిన్నప్పుడు సూర్యతో ఆడుకుంటూ పెరిగింది. కానీ మధ్యలో ఆమె కుటుంబంతో కలిసి ఇతర ఊరికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రియ తిరిగి వచ్చి తన కుటుంబం గ్రామంలో స్థిరపడే ఉద్దేశంతో ఉంటుంది. సూర్య మరియు ప్రియ మధ్య చిన్నప్పుడు ఉన్న స్నేహం మళ్ళీ పెరుగుతుంది. ప్రియ తన చదువు కోసం పెద్ద నగరంలో ఉండి కొత్తగా సాంస్కృతికంగా అభివృద్ధిగా మారినప్పటికీ ఆమెకు గ్రామంలోని సింపుల్ జీవితం చాలా ఇష్టం. కొందరు ఎప్పుడూ మనం తెలియకుండానే మన హృదయానికి దగ్గరగా ఉంటారు. అలా ప్రియ సూర్యకి మారిపోయినప్పటికీ అతనిలో ఉన్న ఆ ఇన్నోసెన్స్, ఆ మంచితనం ఆమెను ఆకట్టుకుంది. ఈ ప్రేమ ఒక గాఢమైన అనుభూతిగా పెరుగుతుంది. కానీ సూర్యకి దీని గురించి చెప్పాలనిపించేది కాదు. ఎందుకంటే అతని కుటుంబం పరిస్థితులు మంచి స్థితిలో లేవు. అతని తండ్రి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. సూర్య తన చదువులపై దృష్టి పెట్టాలని, ప్రేమ కంటే తన బాధ్యతలు ఎక్కువని భావిస్తాడు. ఇదిలా ఉండగా ప్రియ సూర్యపై తన ప్రేమను గమనించడం మొదలు పెడుతుంది. ఆమెకి అదే అనుభూతి కలుగుతుంది. కానీ ఆమె భయపడుతుంది, సూర్య ఆ విషయాన్ని అంగీకరిస్తాడా లేదా అని. ఒకరోజు సూర్య తన తండ్రి కోసం మందులు తెచ్చేందుకు నగరానికి వెళ్తాడు. తిరిగి వస్తుండగా అతనికి అనుకోకుండా రోడ్డు ప్రమాదం జరుగుతుంది. సూర్య కళ్ళ ముందే ప్రపంచం చీకటి అయిపోతుంది. ఆ ప్రమాదంలో అతనికి తగిలిన గాయాలతో బాధపడుతూ హాస్పిటల్లో ఉంటాడు. ప్రియ దీనిని తెలుసుకొని హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆమె కళ్ళలో నీళ్లు ఆగడం లేదు. సూర్యని చూస్తూ అతనికి ఇంకా చెప్పని తన ప్రేమను గుండెతో పంచుకుంటుంది. సూర్య, నీ కోసం నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను. నీకు ఇది చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోయాను. నువ్వు నాకు ఎంత ముఖ్యమో నీకు తెలియదా అని ప్రియ ఏడ్చుకుంటూ చెబుతుంది. సూర్య గాయాలతో బాధపడుతూ తాను ప్రేమించకూడదని నిర్ణయించినప్పటికీ ఈ మాటలు విని కొంత మనసు తడిసిపోతుంది. ప్రియ ప్రేమ నిజంగా అతని జీవితాన్ని రక్షిస్తుంది. కొద్ది రోజుల తర్వాత సూర్యకు కాస్త కోలుకునే అవకాశం దొరుకుతుంది. ఆ సమయంలో అతనికి తన బాధ్యతలతో పాటు తన జీవితంలో ఉన్న ప్రేమ కూడా అంతే ముఖ్యమని అర్థమవుతుంది. సూర్య ప్రియను కలిసి ప్రియా, నేను ప్రేమను అర్థం చేసుకోలేదు, కానీ నువ్వు నా జీవితంలో ఉన్నంత వరకు నువ్వు నా కోసమే ఉంటావని, నేను ఏ బాధ అయినా ఎదుర్కోగలనని చెబుతాడు. ఇద్దరి ప్రేమను మనసు ఒక్క క్షణం కదిలిపోతుంది. సూర్య తన బాధ్యతల్ని, ప్రియ తన ప్రేమను ఒకేసారి నిర్వహిస్తారు. ఇద్దరూ జీవితాన్ని ప్రేమతో, బాధ్యతతో సమానంగా నడిపించుకుంటూ ముందుకు సాగుతారు. అలా సూర్య, ప్రియ తమ ప్రేమను అర్థం చేసుకుంటూ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఎదుర్కొంటూ కలిసి సంతోషంగా జీవిస్తారు. Thank you friends for watching this video.